ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన మనస్సు, మన శరీరము, మన బుద్ధి ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఐదో అధ్యాయం మనం చెబుతున్నాం. ఈ ఐదో అధ్యాయంలో కిందటి ఘట్టాలలో యస్మా దర్వాక్ ప్రవర్తంతే తతోర్వాక్ శ్రోత సస్తుతే తేచ ప్రకాశ బహుళ సమోద్రిక్త రజోధికాహ అనేటటువంటి ఈ శ్లోకం దగ్గర మనం కిందటి ఘట్టంలో ఆగాం. ఆగుతూ ఈ సృష్టిలో జీవులు క్రింద వైపు వృద్ధి పొందిన వారు కాబట్టి వారు అర్వాక్ శ్రోతులు అయ్యారు. వీరు జ్ఞానాధికులు, తమోద్రిక్తులు, రజోగుణ బాహుల్యం కలవారు. వీరు త్రిగుణ భావాలలోనూ అధికం కలవారు అన్నటువంటి శ్లోకం తాలూకా పూర్తి అర్థం. అయితే కిందటి వీడియోలోనే మనం చెప్పుకున్నాం, క్రింద వైపు వృద్ధి పొందుతారు అంటే మనం తినేటటువంటి ఆహార పదార్థం ఏదైతే ఉందో అది గర్భస్థమై నాభిగతమై జీర్ణకోశంలోకి వెళ్ళి జీర్ణమై మన శరీరానికి, ఇంద్రియాలకి, మనస్సుకి అన్నిటికీ కూడా శక్తిని ప్రసాదించేటటువంటి పదార్థంగా మారినటువంటిది. ఆ మనస్సు దగ్గర నుంచి, బుద్ధి దగ్గర నుంచి, ఇంద్రియాల దగ్గర నుంచి ఇవి అన్నీ కూడా కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటటువంటి అరిషడ్ వర్గాలకి లోనవ్వకుండా జాగ్రత్తగా నడుచుకునేటటువంటి సృష్టి కలిగింది. వాటిని అర్వాక్ స్రోతస్సులు అని పరాశరులు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఆ ఘట్టం దగ్గర నిన్న ఆపుకుంటూ నిన్న ఆపాం. తర్వాత వచ్చేటటువంటి వీడియోల్లో మిగతా శ్లోకాలు చెప్పుకుంటూ తస్మాత్తే దుఃఖ బహుళ భూయో భూయస్య కారిణః ప్రకాశ బహిరంతస్య మనుష్యాః సాధకాస్యతే అనేటటువంటి శ్లోకం.
ఆ కారణంచే వారు దుఃఖ బాహుళ్యం కలవారు, ఒక పనిని మాటిమాటికి చేసేవారు, బహిరంత జ్ఞానం కలవారు, మనుష్యులు పురుష పురుషార్థ జాతకులు కూడా అయ్యారు అన్నది ఇక్కడ పరాశరుల వారు జాగ్రత్తగా చెబుతున్నారు. అర్వాకు స్రోతస్సులు, అర్వాకు స్రోతస్సులు అన్నటువంటి పేరుని మనుషులు అనేటటువంటిది కూడా పరాశరుల వారు చెబుతున్నారు. ఆ మనుషులు ఎలాంటి స్థితి కలిగినటువంటి వారు అన్నది కూడా ఆ శ్లోకంలో పరాశరుల వారు చెబుతూ, తస్మాత్తే దుఃఖబహుళాహ. దుఃఖబహుళాహ అంటే అనుకున్నటువంటి పని అవ్వకపోతే విపరీతమైనటువంటి దుఃఖానికి లోనైపోతారు. తను అనుకున్నటువంటి కామ్యం నెరవేరకపోతే విపరీతమైనటువంటి దుఃఖానికి లోనైపోతారు. తను అనుకున్నటువంటి పని సక్రమంగా జరగకుండా ఆ పని వలన ఇబ్బందులు కలిగినట్లయితే విపరీతమైనటువంటి దుఃఖానికి లోనైనటువంటి వారు వారు మనుషులు అంటూ, ఆ మనుషులు మామూలు వారు కాదు, మనస్సు చేత బుద్ధి చేత చక్కనైనటువంటి భూయో భూయశ్చ కారిణః ప్రకాశ బహిరంతస్య మనుష్యాః సాధక సాధకాస్యతే. ఈ మనుషులు అనుకున్నటువంటి పని సాధ సాధించేటటువంటి జ్ఞానం కలవారు అని పరాశరుల వారు చెబుతున్నారు. దుఃఖబాహుళ్యాహ అంటూ మానవులు అనుకున్న కార్యక్రమాన్ని సాధించగలిగేటటువంటి శక్తి గలవారు అని కూడా ఇక్కడ పరాశరుల వారు చెబుతున్నారు. అంటే భూయో భూయశ్చ కారిణః, దాని తాలూకు అర్థం ఏమిటి అసలు? ఆ మాట తాలూకా, ఆ పదం తాలూకా అర్థం, ఎంత దుఃఖానికి లోనైనా సరే, ఎంత కష్టానికి ఎదురొచ్చినా, ఎంత కష్టం ఎదురైనా సరే దాన్ని జయించగలిగేటటువంటి జ్ఞానవంతులు కలవారు మనుషులు అన్నది పరాశరుల వారు చక్కగా చెబుతున్నారు. ఈ శ్లోకం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటయ్యా అంటే, ఎన్ని దుఃఖాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మన బుద్ధి చేత వాటినన్నింటినీ కూడా ఎదిరించగలగాలి, ఎదిరించి నిలబడగలగాలి అన్నటువంటిది పరాశరుల వారు జాగ్రత్తగా ఇక్కడ చెబుతున్నారు. ఈ మనుషులు ఎవరైతే ఉన్నారో వారు పురుషార్థ సాధకులు. జ్ఞానం చేత పనిచేసినటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా పురుషార్థములైనటువంటి ధర్మ, అర్థ, కామ్య, మోక్షములనేటటువంటి పురుషార్థాన్ని సాధించగలిగేటటువంటి శక్తి గలవారై ఉన్నారు అని ఇక్కడ పరాశరుల వారు చెబుతూ, ఇత్యేతే కథితాః సర్గాః షడత్ర మునిసత్తమ ప్రథమో మహతః సర్గో విజ్ఞేయో బ్రహ్మణస్తవః బ్రహ్మణస్తుతః అన్నది మరొక శ్లోకం చెబుతున్నారు.
ఓ మైత్రేయ మహర్షి, మునుల్లో శ్రేష్ఠుడా, ఈ విధంగా ఆరు రకాలైనటువంటి సృష్టులు చెప్పబడ్డాయి అని పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ ఆరు రకాలైనటువంటి సృష్టులు అని పరాశరుడు వారు ప్రత్యేకంగా ఇక్కడ ఎందుకు చెప్పారు, వాటి తాలూకు వివరణ కూడా ఇక్కడ ఇస్తూ, బ్రహ్మ పుట్టించినటువంటి మొట్టమొదటి సృష్టి ఏమిటి? మహత్తత్వం. ఆ మహత్తత్వంలోంచే త్రిగుణాలు ఉద్భవించాయి. ఆ త్రిగుణాలలోంచే పంచభూతాలు ఉద్భవించాయి. ఆ పంచభూతాలలోంచే మిగతా ఈ సృష్టి కార్యక్రమంలో ఉండేటటువంటి ఘట్టాలన్నీ కూడా ఉద్భవించాయి. అందులో ఆ సంఖ్యలో ఆరు రకాలైనటువంటి సృష్టులు బ్రహ్మ చేశారు అన్నది ప్రత్యేకంగా చెబుతూ, తన్మాత్రాణాం ద్వితీయస్య భూతసర్గస్తు సస్మృతః వైకారికస్తృతీయస్తు సర్గ ఐంద్రియక స్మృతః అన్నటువంటి ఈ శ్లోకం ద్వారా మొదటిది మహత్తత్వం సృష్టించారు బ్రహ్మదేవుడు. తర్వాత తన్మాత్రలు సృష్టించారు. శబ్ద స్పర్శ రూపరస గంధ అనేటటువంటి ఐదు తన్మాత్రలు సృష్టించారు. దాని తర్వాత భూత సృష్టి. భూత సృష్టి అంటే పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటి ఐదు భూత సృష్టిలు సృష్టించారు. వైకారిక సృష్టి, వైకారికాది సృష్టిలు కూడా సృజించారు. ఇంద్రియ సృష్టి కూడా సృజించారు అన్నది ఈ ఐదు రకాలైనటువంటి సృష్టులు బ్రహ్మదేవుడు సృష్టించారు అని చెబుతూ, ఇత్యేష ప్రాకృత సర్గ సంభూతో బుద్ధిపూర్వక ముఖ్య సర్గశ్చ చతుర్దస్తు ముఖ్యా వై స్థావరా స్మృతాః అన్నటువంటి ఈ శ్లోకం జాగ్రత్తగా మనం అర్థం చేసుకున్నట్లయితే, పరాశరుడు వారు సృష్టించినట్టు చెప్పినటువంటి సృష్టి క్రమంలో బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి సృష్టిలో ఐదు రకాలైనటువంటి సృష్టిలు జరగగా, ఈ ఘట్టం ఈ ఐదవ అధ్యాయానికే సంబంధించినటువంటి ఘట్టం చాలా ముఖ్యమైనటువంటి సర్గగా దీనిని విష్ణువుల వారు కానీ, బ్రహ్మదేవుడు కానీ, పరాశరుడు కానీ, మైత్రేయ మహర్షి కానీ జాగ్రత్తగా ఇది ముఖ్యమైన సర్గగా చెబుతున్నారు అని ఇందాకనే కిందటి వీడియోలోనే మనం చెప్పుకుంటూ, చతుర్ముఖ బ్రహ్మకు బుద్ధిపూర్వకంగా నాలుగవది అయినటువంటి ముఖ్య సర్గ స్థావరాలుగా స్మరించబడ్డాయి అన్నది ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. దీని గురించి మనం జాగ్రత్తగా పట్టుకున్నట్టే ముఖ్య సర్గశ్చతుర్దస్తు ముఖ్య వైకారిక స్థావరా స్మృతాః అన్నటువంటి ఆ రెండవ పాదం ఆధారంగా బ్రహ్మదేవుడికి ముఖ్యమైనటువంటి సర్గగా ఇది ఉన్నది. ఎందుకు బ్రహ్మదేవుడికి ముఖ్యమైనటువంటి సర్గగా ఇది ఉన్నది? పురుషార్థమైనటువంటి సాధకులు సాధన చేసేటటువంటి మనుషులు ఈ సర్గలో జన్మించారు కావున, ఈ సర్గలో సృష్టించబడ్డారు కావున ఈ సర్గ బ్రహ్మదేవుడికి ప్రీతిపాత్రమైనటువంటి సర్గ అనేటటువంటిది మరొక్కసారి పరాశరుడు వారు చెబుతూ, తిర్యక్షోత్రాస్తు యఃప్రోక్త స్థైర్యో స్థైర్యగ్యోన్య సముచ్యతే ఊర్ధ్వశ్రోతాస్తతస్తోషో దేవసర్గస్తు సస్మృత అన్నటువంటిది.
తిర్యజ్ఞోని సంభవ సృష్టి ఏదైతే ఉన్నదో అది తిర్యక్ శ్రోత సృష్టి అనబడుతోంది. తిర్యక్కులు అంటే మనం చెప్పుకున్నాం. ఏమిటా తిర్యక్కులు అంటే భూమికి నిలువుగా కాకుండా వెన్నుపూస అడ్డగా పెరిగేటటువంటి జీవులన్నింటినీ కూడా తిర్యక స్రోతస్సులు అంటారు. తిర్యక సృష్టి అని చెప్పబడుతోంది అని పరాశరుడు వారు ఇక్కడ చెబుతున్నారు. అయితే ఊర్ధ్వస్రోతస్తదషష్ఠో, ఈ తిర్యక్ స్రోతస్సులు అయిన తర్వాత ఊర్ధ్వస్రోతస్సులు భూమికి నిలువుగా వెన్నుపా వెన్నుపాముతో వెన్నుపూసతో ఉండేటటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో అవే మనుషులు. ఊర్ధ్వస్రోతస్సు కలిగినటువంటి వారు. ఈ మనుషులే కాకుండా దేవతా సృష్టి కూడా ఈ సర్గలో సంభవించింది అని పరాశరుల వారు చెబుతున్నారు. దేవతా సృష్టి కూడా సంభవించింది. ఈ ఈ ఒక్క ఘట్టం జాగ్రత్తగా పట్టుకుంటే తర్వాత మైత్రేయ మహర్షి అడిగినటువంటి ఒక చక్కనైనటువంటి ప్రశ్నకి మిగతా సృష్టి కార్యక్రమంలో దేవతలు ఎలా సృజించబడ్డారు అన్నది పరాశరుడు వారు చాలా చక్కగా విపులంగా చెప్తారు. అయితే ఈ సర్గలో దేవ సృష్టి కూడా జరిగింది అని అంతవరకే ఇక్కడ పరాశరుడు వారు దాన్ని ఉటంకించారు. తర్వాత తతోర్వోఖ తతో అర్వాక స్రోత సర్గ సప్తమ సతుమానుష అష్టమో అనుగ్రహ సర్గ సాత్విక స్థామ సస్య అనేటటువంటిది. ఇక్కడ మళ్ళా ఏడవదైనటువంటి అర్వాకు స్రోతస్సులు సృజించబడ్డాయి. అదే మానవ సృష్టి అన్నది ఏడవ సృష్టిలో మానవ సృష్టి సంభవించిందని. అయితే మనం మరొక వీడియోలో అసలు సృష్టి క్రమాలలో మొత్తం ఎన్ని సృష్టిలు చేశారు బ్రహ్మ, ఇంతవరకు ఎన్ని సృష్టిలు జరిగాయి, ఆ ఎన్ని సృష్టిలలో ఏవేవి ఎలా జరిగాయి అన్నది వచ్చేటటువంటి ఘట్టాలలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏవో బ్రహ్మదేవుడు సృష్టిస్తున్నాడు సృష్టిస్తున్నాడు ఇంకా సృష్టి పరిక్రమణంలోనే ఉన్నాం మనం, ఇంకా ఇంకా ముందుకు వెళదా ఉండేటటువంటి పురాణంలో ఉండేటటువంటి ఘట్టాలు వాటి తాలూకు విశేషణాలు ఏమిటేమిటి ఉన్నాయంటే ఈ ఐదో అధ్యాయం తర్వాత వాటి తాలూకు విశేషణాలని మనం చెప్పుకుందాం. ఈ ముఖ్యంగా ఈ ఐదో అధ్యాయం ఎందుకు ఇంతలాగా మనం చెప్పుకోగలుగుతున్నాం చెప్పుకోవాలి అంటే ముఖ్యమైనటువంటి సర్గ. ఇందులోనే తిర్యక్ స్రోతస్సులు, ఊర్ధ్వ స్రోతస్సులు, అర్వాకు స్రోతస్సులు, పశుపక్షాదులు ఇవన్నీ కూడా ఈ ఐదో అధ్యాయంలోనే ఎలా సృజించబడ్డాయి అన్నటువంటిదే, ఆ బ్రహ్మదేవుడి నుంచి ఎలా సృజించబడ్డాయి అన్నటువంటిది పరాశరుడు వారు మనకి ఇక్కడ చెబుతున్నారు. అయితే ఇక్కడ మరొక చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, ఒక అపోహ ఇప్పటికీ ఇంకా మన మెదడులోకి జొప్పించేటటువంటి వాళ్ళు కొంతమంది ఒక అపోహను సృష్టించారు. ఏమిటా అపోహ అంటే, కోతి కొన్ని లక్షల సంవత్సరాలు గడిచిన తర్వాత కాలక్రమేణా మానవుడిగా రూపాంతరం చెందింది అనేటటువంటిది కొంతమంది మన బుర్రలోకి మెదడులోకి మా చిన్నతనంలో జొప్పించారు. అయితే ఈ పురాణం ద్వారా మనం తెలుసుకున్నటువంటిది ఏంటయ్యా అంటే, బ్రహ్మదేవుడు సృష్టించినటువంటిదే మాన మానవ జన్మ అన్నది ఇక్కడ ప్రత్యేక ప్రత్యక్షంగా మనకు తెలుస్తున్నది. దానికి ఉదాహరణే ఈ అర్వాక స్రోతస్సులు. అర్వాక స్రోతస్సులు అంటే పురుషార్థ సాధకం చేయగలిగినటువంటి శక్తి గలవారు. ఈ అర్వాక స్రోతస్సు సృష్టినే మానవ సృష్టి అని కూడా పరాశరుల వారు ప్రత్యక్షంగా చెబుతున్నారు. అయితే తిర్యగ్యోని అష్టమో ససర్గ సర్గ అష్టమో అనుగ్రహ సర్గ సాత్వికస్థ మనుష్యశ అనేటటువంటిది ఏడవ స్రోతస్సు, ఏడవ సృష్టి అర్వాక సృష్టి, అదే మానవ సృష్టి. ఎనిమిదవది అనుగ్రహ సృష్టి, అది సాత్వికమైనటువంటి తామసికమైనటువంటిది, రెండు విధాలుగా ఈ ఎనిమిదవ సృష్టిలో ఉన్నాయి. అయితే పంచైతే వైకృతాః సర్గాః ప్రాకృతాస్తు త్రయస్మృతాః ప్రాకృత వైకృతాశైవ కౌమారో నవమస్మృతః. కౌమారం అనేటటువంటి సృష్టి తొమ్మిదవ సృష్టిలో జరిగింది అన్నది పరాశరుల వారు చాలా వరుసగా చెప్పుకొని వెళుతున్నారు. అయితే మైత్రేయ మహర్షికి చిన్న అనుమానం కలిగి వచ్చేటటువంటి ఘట్టాలలో ఆయన అడిగేటటువంటి ప్రశ్న అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ ఐదు వైకృతిక సర్గలు, ప్రాకృతిక సర్గలు మూడు, ప్రాకృతిక వైకృతిక సర్గలు మొత్తం కలిపితే ఎనిమిది, తొమ్మిదవది కౌమార సర్గగా వ్యవహరించబడింది అని పరాశరుల వారు చెబుతూ ఇత్యేతే వై సమాఖ్యాత నవసర్గాః ప్రజాపతే ప్రాకృత వైకృతాశైవ జగతో మూల మూలహేతవః సృజతో జగదీశస్య కిమన్యత్ శ్రోతుమిచ్చమి అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా సృష్టికర్త యొక్క తొమ్మిది విధా విధాలైనటువంటి సర్గలు ఈ విధంగా చెప్పబడ్డాయి. సృష్టి చేసే జగదీశ్వరునికి, జగన్ నిర్మాణానికి ప్రాకృతిక వైకృతిక సర్గలు మూల కారణాలు మూల కారణాలు అయ్యాయి అని పరాశరుడు వారు చెబుతూ, ఇంతవరకు ఐదో అధ్యాయంలో మొట్టమొదట ఆ మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్న, చక్కనైనటువంటి ప్రశ్న అడిగారు కదా, అది మనం ఒక్కసారి ఇక్కడ మరొకసారి మనం ఉటంకించే ప్రయత్నం చేద్దాం ఐదో అధ్యాయంలోని. ఏమిటి ఐదో అధ్యాయంలో మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్న? బ్రహ్మదేవుడు దేవతలను, ఋషులను, మానవులను, పశుపక్ష్యాదులను ఎలా సృజించారు అన్నంత మాత్రమే అడిగారు. ప్రారంభంలో ఉండేటటువంటి ప్రశ్న, ఎలాగా సృజించాడు బ్రహ్మదేవుడు అంటే ఇవన్నీ కూడా చెప్పుకొని వచ్చారు పరాశరుడు వారు. ఇంతవరకు ఇలాగా సృష్టి చేశారు అని, సృష్టి ఇలా జరిగి ఇలా చేశారు అన్నంతవరకే చెప్పారు పరాశరుడు వారు. చెప్పిన తర్వాత తొమ్మిది రకాలైనటువంటి సృష్టిలు చేశారు పరాశరుడు వారు. బ్రహ్మదేవుడు తొమ్మిది తొమ్మిది రకాలైన సృష్టిలు చేశారని పరాశరుడు వారు చెప్పిన తర్వాత ఆ మైత్రేయ మహర్షికి పరాశరుడు వారు అడుగుతున్నారు, ఈ ప్రకారంగా సృష్టి క్రమం ఇలా జరిగింది అని చెప్తూ ఇంకా నా దగ్గర నుంచి ఏమి వినగోరుచున్నావు అన్నది పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి ఒక ప్రశ్న వేస్తారు.
చక్కగా. ఏమిటయ్యా అంటే సృజతో జగదీశస్య కిమన్యతు శ్రోతుమిచ్చమి. కిమన్యతు ఇంకా నా దగ్గర నుంచి ఏమిటి వినాలని కోరుకుంటున్నావు అంటే సృష్టి క్రమాలు ఆ మైత్రేయ మహర్షి ఎలా జరిగింది నాకు చెప్పండి అంటే బ్రహ్మదేవుడు ఎలా సృష్టించారో అన్నది వివరణ చేసి చెప్పేశారు. వివరణ చేసి చెప్పేస్తే ఆ వివరణకి ఇంకా మైత్రేయ మహర్షి అడిగినటువంటి మరొక ప్రశ్న, అద్భుతమైనటువంటి ప్రశ్న. ఇలాగ సృష్టించేశారు అని చెప్పారే తప్ప సృష్టి ఎలా జరిగింది, జరిగినటువంటి సృష్టి ప్రాకృతిక సృష్టి, వైకారిక సృష్టి ఇవన్నీ కూడా చెప్పారు. కానీ నాకు అందులో ఇంకా పూర్తి వివరం కావాలి, సవిస్తరంగా నాకు వివరించండి అని మైత్రేయ మహర్షి అడిగినటువంటి చక్కనైనటువంటి ప్రశ్న. సంక్షేపాత్ కథితః సర్గో దేవాదీనాం మునేత్వయా విస్తారయ శ్రోతుమిచ్ఛామి త్వత్తో మునివర్తమా అన్నటువంటి ఒక శ్లోకం. ఓ పరమేశ్వర, ఓ పరాశర మహర్షి, మునులలో ఉత్తముడైనటువంటి శ్రేష్ఠ శ్రేష్ఠుడా, నేను ఇంకా నీ దగ్గర నుంచి ఈ సృష్టిక్రమం గురించి ఇంకా సవిస్తరంగా నాకు మీ సృష్టిక్రమం గురించి తెలియజేయండి అని మైత్రేయ మహర్షి అడిగినటువంటి చక్కనైనటువంటి ప్రశ్న. మొట్టమొదటి ఏంటి అడిగారు? సృష్టిక్రమం ఎలా జరిగింది, దేవతలను, మనుషులను, ఋషులను, అలాగే పశు పక్ష్యాదులను ఎలా సృష్టించారు, ఈ సృష్టి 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 క్రమంలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఇవన్నీ అడిగితే తొమ్మిది రకాలైనటువంటి సృష్టులు ఉన్నాయి. ఈ తొమ్మిది రకాలైనటువంటి సృష్టుల్లో బ్రహ్మ పుట్టించినటువంటి మహత్తత్వం దగ్గర నుంచి, అర్వాకు స్రోతస్సు దగ్గర నుంచి కౌమారిక దశ, కౌమారిక సర్గ అనేటటువంటి అంతవరకు తొమ్మిది రకాలైనటువంటి సృష్టులు చేశారయ్యా బ్రహ్మదేవుడు అని అంతంత మాత్రం విహంగ వీక్షణంగా చెప్పారు పరాశరుడు వారు. ఈ విహంగ వీక్షణం కాదు, ఇంకా నాకు పూర్తి వివరం ఏదైనా ఉంటే నాకు ఈ సృష్టిక్రమం గురించి నాకు చెప్పండి అని మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగినటువంటి ప్రశ్న. ఆ ప్రశ్నకి పరాశరుడు వారు చెప్పేటటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాలు వచ్చేటటువంటి ఘట్టంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రత్యేకంగా మాటికి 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 ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి వినిపించండి, మీరు తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి అనేటటువంటిది నేను ఎందుకు ప్రత్యేకంగా ప్రతి వీడియోలోని చెప్పవలసి వస్తున్నదంటే, మరలా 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 ఈ శ్లో ఈ శ్లోకాలు వినేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే పురాణం, విష్ణు పురాణం మొత్తం ఇరవై మూడు వేల శ్లోకాలు. ఈ ఇరవై మూడు వేల శ్లోకాలని ఆ పరాశరుడు వారు చెప్పేటటువంటి శ్లోకాలన్నీ కూడా జాగ్రత్తగా కూలంకషంగా కొన్నింటిని అన్నింటినీ ఇంచుమించుగా చెబుతూ అందులో ముఖ్యమైనటువంటి శ్లోకాల తాలూకా తాత్పర్యాలు చెప్పుకుంటూ వెళుతున్నాం. అందుకేంటంటే మరలా మరలా విష్ణు పురాణం అన్ని శ్లోకాలు వినాలి అంటే జరిగేటటువంటి పని కాదు. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోని ఫాలో అవుతూ ఉండండి, ఈ వీడియోలకి లైక్ చేయండి, ముఖ్యంగా షేర్ చేయండి, ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైనటువంటి మాటలని మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మీరు విష్ణు పురాణాన్ని విని తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.